సిటీ అని ఫోర్ బ్రదర్స్ సిటీ ఏదైతే నడుస్తున్నదో అది బయట పెడతాం మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్ని చూస్తున్నాం ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు కాన్సీమియా గూడ ఏంది ఎమ్మెల్యార్ మోటర్స్ ఏంది అన్ని బయట పెడతాం ఒక్కటి కూడా ఇచ్చి మాకు అన్ని తెలుసు ఏం జరుగుతున్నదో తెలుసు పది ప్రభుత్వం నడిపిన వాళ్ళం అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు చెప్తారు బరాబర్ చెప్తారు ఎందుకు చెప్పారు దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారు చెప్తున్నారు విజిల్ బ్లోవర్స్ ఉంటారు తప్పకుండా అన్ని బయటకు వస్తాయి ఈ ప్రభుత్వం యొక్క భాగోత్వం ఫా అంటే ఎట్లు ఎట్లా తయారనేట వీళ్ళు న్యాయస్థానాలను కూడా పిచ్చోలం చేస్తున్నారు న్యాయస్థానాలను పిచ్చోలం చేస్తారని నాకు అర్థం కాదు ఈ ముఖ్యమంత్రి చిట్చాట్లా చెప్తాడు ఏమని ఫార్మాసిటీ అంటాడు శ్రీధర్ బాబు అయిపోయింది అంటాడు స్టేట్మెంట్ ఇస్తాడు నిన్న హైకోర్టుకేమో ఫార్మాసిటీ ఉందని చెప్తారు సిటీ అండ్ ఫోర్ బ్రదర్స్ సిటీ ఏదైతే నడుస్తున్నదో అది బయట పెడతాం మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్ని చూస్తున్నాం ఒక్కొక్కరికి ఏమేం జీవోలు ఇస్తున్నారు కాన్సీమియా గూడ ఏంది ఎమ్మెల్యార్ మోటర్స్ ఏంది అన్నీ బయట పెడతాం ఒక్కటి కూడా ఇడిచిపెట్టాం మాకు అన్నీ తెలుసు ఏం జరుగుతున్నదో తెలుసు పదేళ్ళు ప్రభుత్వం వాళ్ళం అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు చెప్తారు బరాబర్ చెప్తారు ఎందుకు చెప్పారు దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారు చెప్తున్నారు విజిల్ బ్లోవర్స్ ఉంటారు తప్పకుండా అన్నీ బయటకు వస్తాయి ఈ ప్రభుత్వం యొక్క భాగోత్వం ఫా అంటే ఎట్లు ఎట్లా తయారనంటే వీళ్ళు న్యాయస్థానాలను కూడా పిచ్చోళం చేస్తున్నారు న్యాయస్థానాలను పిచ్చోలం చేస్తారని నాకు అర్థం కాదు ఈ ముఖ్యమంత్రి చిట్చాట్లా చెప్తాడు ఏమని ఫార్మాసిటీ అంటాడు శ్రీధర్ బాబు అయిపోయింది అంటాడు స్టేట్మెంట్ ఇస్తాడు నిన్న హైకోర్టుకేమో ఫార్మాసిటీ ఉందని చెప్తారు